ఏదైతే మళ్ళీ మనం ఆంధ్రప్రదేశ్ గురించి, అక్కడ పథకాల గురించి అయితే మాట్లాడుకున్న పరిస్థితి ఉందండి. ఎందుకంటే గవర్నమెంట్ వచ్చేసి సగం సంవత్సరం పైన అయిపోయింది కాబట్టి వాళ్ళు కూడా చాలా ప్రౌడ్గా చెప్పుకున్నారు కాబట్టి ఓకే, మంచి మంచిగా ముందుకెళ్తున్నారని వాళ్ళు చెప్పుకున్నారు. కానీ నాకైతే ఏం కనిపించట్లేదు. ముందు సంక్షేమం అండి. ఎందుకంటే ప్రజలు చాలా ఆశలు పెట్టుకున్నారండి. నేనైతే అస్సలు ఒప్పుకోను. ఇది నాకు తెలిసి రెండోసారి చేశాను అనుకుంటా, మూడోసారి చేస్తున్న వీడియో. నేనైతే అస్సలకి, ఎందుకంటే డబ్బులు ఉన్నాయా లేదని పక్కన పెట్టేద్దాం. ఒక పక్కన పెట్టేస్తే మీరు సంక్షేమం ఇవ్వండి ముందు. సంక్షేమం ఎందుకంటే ప్రజలు చాలా ఇబ్బంది పడుతారు. అందుకని ఆశలు పెట్టుకున్నారు. ఇప్పుడు అమ్మ ఒడి ఉంది, తల్లికి వందనం అనేది చాలా ఇంపార్టెంట్ పిల్లలు చదువుకోవడానికి. లో మిడిల్ క్లాస్ ఎవరైతే ఉంటారో, పూర్ ఉంటారో వాళ్ళకైతే చాలా అవసరం ఉంటాయి ఆ 15,000 డబ్బులు. మీరు 20,000 అన్నారు, ఆ 20,000 పక్కన పెట్టిన తగలేయండి, కనీసం 15,000 అన్న ఇవ్వండి. లేకుంటే డబ్బులు లేకపోతే కనీసం 10,000 అన్న ఇచ్చేయండి. ఇస్తే ప్రతిపక్షాలు ఎగబాకుతాయని ఇప్పుడు ఆల్రెడీ ఏకపారేస్తున్నారు ప్రతిపక్షాలు. మీరు కనీసం ఇవ్వండి ఎందుకంటే పేదలను దృష్టి పెట్టుకుని ఆ పథకాలు చెప్పారు కాబట్టి ఇవ్వండి. మెయిన్ ముఖ్యంగా వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది అమ్మఒడి అనేది. మీరు తల్లికి వందనం పెట్టుకున్నారు కాబట్టి పేరు, అది ఇచ్చేయండి. ఇంకపోతే రైతులండి, రైతులు ఎంత మోసం చేశారని నాకు తెలిసి. అంతకుముందు రైతు భరోసా అనేది వచ్చేది. టోటల్గా అయితే అప్పుడు వాళ్ళు తక్కువ వేస్తే ఉన్నదానికన్నా తక్కువ వేస్తుంటేనే గొడవ చేశారు. కానీ ఇప్పుడైతే 20,000 అని ఆశ పెట్టారు. ఆయన 15,000 అన్నాడు, ఈయన 20,000 అన్నారు. ఎంత ఆశ పెట్టుకున్నారు. పంట ఆల్రెడీ కోతకు కూడా వచ్చేసింది. వరేసుకున్న వాళ్ళు కూడా కోసి మళ్ళీ రెండో కోత వేసుకుంటున్నారు. మామూలు ఏదైతే మెట్ట పొలం వేసుకున్న వాళ్ళు, వాళ్ళు కూడా ఆల్మోస్ట్ పత్తి కానీ అన్ని కందులు కానీ ఆల్మోస్ట్ పంట ఈ సంక్రాంతి తర్వాత అంతా అయిపోతుంది. మరి ఆ డబ్బులు మరి అప్పుడు ఇచ్చి కూడా ఉపయోగం లేదు. నాకు తెలిసి ఈ సంవత్సరానికి ఇచ్చినట్టు కనిపించట్లా. చంద్రబాబు నాయుడు గారు అయితే రీసెంట్గా ఒక ప్రెస్ మీట్లో చిన్న నవ్వుతూ జగన్ నాశనం చేశాడు, డబ్బులు ఎక్కడ ఉన్నాయని ఒక మాట అన్నాడు. అంటే అర్థమైపోయింది వీళ్ళు పథకాలు ఇచ్చేలా కనిపించట్లేదు, అంటే సంక్షేమం ఇచ్చేలా కనిపించట్లేదు అని క్లియర్గా అర్థమవుతుంది. మరి ఇవ్వనప్పుడు అప్పుడు ఆ మాటలు ఎందుకు చెప్పారో మీకే తెలియాలి. అది నమ్మి ఓట్లు వేసిన మనకు తెలియాలి. అంటే ఓట్లు వేసాం కాబట్టి ఓకే సరే, అది తర్వాత విషయం. ఓట్లు వేసాం, నమ్మించి దగా అని ఒక పాట ఏదో ఉంటుంది చూసావా, మోసం అని అట్ట అయిపోయింది పరిస్థితి అయితే. ఆంధ్ర ప్రజల పరిస్థితి అయితే కూటమిని ఎవరినైతే గెలిపించారో పరిస్థితి అట్లా అయిపోయింది. కనీసం కనీసం ధ్యాస పెట్టుకోండి. కనీసం ఇవే మెయిన్. రైతు భరోసా కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, మెయిన్ అండి, మెయిన్. అలానే ఫీజు రింబర్స్మెంట్ కూడా కొన్ని కాలేజీల్లో ఇవ్వట్లేదంటే కొంచెం ఇబ్బంది పడుతున్నారు. అది మరి క్లియర్ అయిందో లేదో తెలియదు కానీ చాలామంది కాలేజీలో అయితే చాలా చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తున్నారు స్టూడెంట్స్ కూడా. ఈ మూడు కూడా చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. మరి క్లియర్ చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే సంక్షేమం లేకపోతే ఏమవుద్దంటే సడన్గా వస్తున్న డబ్బులు వస్తాయి, ఖచ్చితంగా వస్తాయని ఆశలు పెట్టుకున్న వాళ్ళు, ఎందుకంటే ఒక కూలీకి వెళ్ళారనుకోండి, రోజుకి 500 సంపాదించిన నెలకి ఎంత వస్తుంది? 15,000 వస్తుంది. ఇది 30 రోజులు పని చేస్తే 30 రోజులు పని ఉంటుందా అంటే ఉండదు. కనీసం 15 రోజులు ఎంత ఉంటుంది అంటే వచ్చేది వాళ్ళకి ఎంత వస్తుందండి? 10,000 కూడా రావు. చాలా కష్టమైపోతుంది.
ఇదంతా దృష్టి పెట్టుకోవాలి. చాలా అంటే వాళ్ళు మరీ ఇంకా దిగజారిపోతూ ఉంటారు, కింద స్థాయికి వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి దాన్ని లిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ సంక్షేమం ఇస్తే ఏముందంటే వాళ్ళు కొంచెం బూస్ట్ ఉంటుంది, కొంచెం ఆ డబ్బులు వస్తే కొంచెం వేరే వాటి అవసరాలకు ఉపయోగపడతాయి. అది నా ఉద్దేశం. ఎందుకంటే రెగ్యులర్గా లాస్ట్ ఇయర్ వచ్చినాయి కాబట్టి, లాస్ట్ 5 సంవత్సరాలు వచ్చినాయి కాబట్టి, కరోనా టైంలో కూడా వచ్చి ఇచ్చారు కదా డబ్బులు, అక్కడే మిస్ చేయలేదు జగన్మోహన్ రెడ్డి. మరి వీళ్ళేమో ఇప్పటికే వీళ్ళు కూడా అప్పులు తీసుకున్నారు. ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వం అప్పులు తీసుకున్నారు. దాదాపు ఎంతో చెప్పారు, 90,000 కోట్లు 1,00,000 కోట్ల అప్పులు తీసుకున్నారు. ఆ డబ్బులు ఎటు పోయినాయి అయితే తెలియదు, దేనికి వేస్తున్నారో తెలియదు. మరి ప్రస్తుతానికైతే డెవలప్మెంట్ అంటావా, డెవలప్మెంట్ గురించి ఇప్పుడు మాట్లాడడానికి ఏముండదు మనకి. మనం ఇప్పుడు మీడియా అనేది ఏంటంటే ప్రతిపక్ష పాత్ర వహించాలంటారు కదా, అలానే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే వచ్చిన డబ్బులు ఏం చేస్తున్నారో మనకైతే కంటికి కనిపించట్లేదు. అభివృద్ధి అనేది మనం కనీసం సంవత్సరం 2 సంవత్సరాలు అయితే కానీ వీళ్ళు తీసుకొచ్చిన ఏదైతే ఇన్వెస్టర్స్ ఉంటారో వాళ్ళు కంపెనీలు పెట్టి తర్వాత మనకు చూపిస్తే కానీ మనకు అర్థం కాదు. అప్పుడు దాకా అయితే మనకైతే డెవలప్మెంట్ కనపడదు, కనీసం 2 years అయితే పడుతుంది. ప్రస్తుతానికైతే సంక్షేమం ముందు జరగకపోతే వీళ్ళు ఏం చేయనట్టు మిగిలిపోతారు. ఫ్రీ బస్ ఎటు పోయిందో అంతులేదు. ఇంకా చాలా ఉన్నాయి, మనం అన్నీ మాట్లాడుకుంటున్నాం. గ్యాస్ ఏదో దీపం పథకం ఎటు పోయిందో తెలియదు, మనకి ఊరికి అర్థం కాదు. ఓవరాల్గా అయితే ఇంక అన్నీ ఇంకా ఏదో లేడీస్కి 1500 వేస్తా అని చెప్పారు, 18 సంవత్సరాలు నీళ్ళు అందరికీ వాళ్ళు ఆశలు పెట్టుకున్నారు. ఇంతమంది ఆశల మీద అయితే నీళ్లు చల్లారు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు అయితే. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. నాది భరోసా అన్నాడు. ఎవరైతే వాళ్ళు సూపర్ 6 ప్రకటించారో ఇంకా దాన్ని అయితే చేసుకోలేకపోయారు. ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో వాళ్ళైతే నడి రోడ్డు మీద పడ్డారండి. అప్పటిదాకా వాళ్ళకి నెల నెల ఒక 7,000 వచ్చే డబ్బులు వచ్చేవి, సడన్గా 7-8 వేలు వచ్చేవి. సడన్గా ఆగిపోయేసరికి వాళ్ళ పరిస్థితి కూడా అగోమరైపోతుంది. ఎందుకంటే అప్పటిదాకా ఆడవాళ్ళు ఎక్కువ కలిసి దాంట్లో 70% ఆడవాళ్ళు ఉన్నారు, 30% అబ్బాయిలు ఉన్నారు. ఆడపిల్లలకు వచ్చే 7,000 మటుకు ఎందుకంటే ఎంతో కొంత యూజ్ అవుతుంది వాళ్ళ వల్ల. నష్టం జరుగుతుందంటే వాళ్ళు ఏదో చెప్పారు కానీ కంప్లీట్ చేశారు కానీ ఎక్కువ మంది ఆడవాళ్ళు ఉన్నారు. లేకుంటే మొత్తం ఆడవాళ్ళు పెట్టేసేయండి, నో ప్రాబ్లం. వాలంటీర్లు అందరూ కూడా లేడీసే పెట్టి చేసేయండి. దాన్ని కూడా అబ్జెక్షన్ ఎవరు చెప్పరు. లేడీసే పెట్టించేసి వాళ్ళకి నెలకి 7,000 ఇచ్చి ఈ పథకాలు అనేవి వాళ్ళ దగ్గరకు చేరతాయి. రేషన్ కార్డులు కావాలన్నా, ఆధార్ కార్డులు కావాలన్నా, ఏదైనా పథకాలు వచ్చినప్పుడు ఇంటికి చేరాలన్నా వాళ్ళైతే మధ్యవర్తిగా ఉంటారు, అయితే కొంచెం ఉపయోగపడతారు. ఏదైనా సర్టిఫికేట్లు కావాలన్నా అది మటుకు చాలా పెద్ద దెబ్బ కొట్టారండి. అది వాలంటీర్లు అయితే కోలుకొని దెబ్బ. 10,000 అన్నారు, కనీసం రూపాయి కూడా ఇవ్వట్లేదు. అది ఆల్మోస్ట్ సైడ్ అయిపోయింది. అది కూడా చాలా అర్థం కానిది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు, ఇదే పవన్ కళ్యాణ్ రాష్ట్రం మొత్తం నాశనం అయిపోతుంది అంటూనే అతను పథకాలను ఇచ్చుకుంటూ వచ్చాడు. ఇప్పుడు మరి వీళ్ళు వచ్చిన తర్వాత 6 నెలలు అయిపోయింది, అప్పులు తెచ్చుకున్నారు, లక్ష కోట్ల దాకా అప్పులు తెచ్చుకున్నారు. ఆ డబ్బులన్నీ మరి ఎటు పోయినాయి అంటే మనకు తెలియదు. మరి ఆ డబ్బులన్నీ దేనికి ఖర్చు పెట్టారంటే తెలియదు. సంక్షేమం మటుకు జరగట్లేదు. మరి మరి మిగతా పనులు ఏంటంటే అక్కడక్కడ ఏదో పవన్ కళ్యాణ్ చోట్ల నామకే వస్తే ఏదో రోడ్లు వేపిస్తున్నారు తప్ప పెద్దగా ఏం లేదు. చూడాలి, కరెంటు ఛార్జీలు పెంచారు, అలానే అన్నీ పెరుగుతూ ఉన్నాయి. తెలియకుండానే మన చాప కింద నీరులాగా అయితే సామాన్యుల పైన అయితే భారం అయితే పెరుగుతూ ఉంది. ఇది చాలామంది గమనించట్లా, ఎవరి పనులు వాళ్ళు ఉన్నారు ఇప్పుడు. ఎందుకంటే ఇదంతా సీజన్, పండుగల సీజన్. కరెక్ట్గా సమ్మర్ రాగానే ప్రతి ఒక్కరు కూడా టీ ముందు కూర్చుంటారు. అప్పుడు మటుకు ఈ కూటమి ప్రభుత్వాన్ని అయితే ఖచ్చితంగా చూస్తారు, ఖచ్చితంగా ఇబ్బంది పడుతుంది. చూడాలి మరి. ఎందుకంటే ఇంత కూటమి రేపొద్దున గెలవాలంటే ఈ పథకాలను చేయకపోతే మటుకు ఎంత పెద్ద కూటమి ఉన్నా సరే, ఏ పవన్ కళ్యాణ్ అండ ఉన్నా సరే ఓట్లు అయితే రావండి, పడవు, గెలవడం కష్టమైపోతుంది. కొంచెం జాగ్రత్తగా మేలుకొని సంక్షేమం అనేది చాలా పూర్కి వెళ్తుంది కాబట్టి, మిడిల్ క్లాసు, లో మిడిల్ క్లాస్ పూర్కి వెళ్తుంది కాబట్టి మీకు అడ్వాంటేజ్ ఎక్కువ ఉంటుంది. సంక్షేమం నెగ్లెక్ట్ చేయకూడదు. మరి అదే నెగ్లెక్ట్ చేస్తున్నారు వీళ్ళైతే, వేరే వేరే మ్యాటర్లు వచ్చి డైవర్ట్ చేసుకుంటూ పోతున్నారు. చూద్దాం. అలానే జిఎస్టీ ఏదో తగ్గుతుందంట, నేను చూడలేదండి. ఒకసారి పేపర్లు చూస్తే నాకు అర్థమవుతుంది. నేను ఫాలో ఎట్లా చేస్తాను చెప్పనా మీకు? ఇప్పుడు అధికారం ఉంది, కూటమి ఉంది. కూటమి అంటే తెలిసిందే కదా, ఏ న్యూస్ ఛానల్స్ ఏ పేపర్లు వాళ్ళకి మద్దతు పలికితే మనకు తెలుసు. వాళ్ళ దాంట్లో ఈ ప్రభుత్వం చేసిన మంచి పనుల గురించే రాస్తారు, అది ఓకే, దాని గురించి మనం మాట్లాడుకుంటాం. వీళ్ళ గురించి నెగిటివ్స్ తెలియాలంటే మనకు ఆపోజిట్ పేపర్ ఉంది, సాక్షి ఉంది. సాక్షి ఒకసారి చదివామనుకో, ఆ జిఎస్టీ ఎంత తగ్గుతుంది, వీళ్ళు చేసే లోపాలనేది తెలుస్తూ ఉంటాయి. దాన్ని ఒకసారి ఒకటి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకొని మనమైతే మాట్లాడుతూ ఉంటాం. ఎందుకంటే మనకు అంత నెట్వర్క్ ఉండదు కాబట్టి 2-3 పేపర్లు మనం చూస్తే మనకి క్లారిటీ అయితే వస్తుంది. అలానే వీళ్ళు రాస్తారు కానీ వెనకాల రాస్తారు, వాళ్ళైతే ఫ్రంట్ పేజీలు రాస్తారు. ఇప్పుడు సాక్షి అనేది వీళ్ళు ఏదైనా తప్పులు చేసినా ఏదైనా నెగిటివ్ ఉంటే ఫ్రంట్ పేజీలు వేస్తారు. వీళ్ళ మీడియా అయితే కొంచెం లాస్ట్ పేజీ, రెండో పేజీ, నాలుగో పేజీలు అక్కడ చిన్న చిన్న కట్అవుట్ పెట్టేస్తారు. వీళ్ళైతే పెద్ద హెడ్డింగ్ పెట్టేస్తారు. అది మనకు తేడా. అప్పుడు ఆ రెండు చదివితే మనకే క్లారిటీ వస్తుంది. కుదిరితే మీరు కూడా చదవండి, ఆ పేపర్ చదవండి, ఈ పేపర్ చదవండి, వాస్తవం తెలుసుకోండి, వాస్తవం మాట్లాడుకుందాం. ఇది మరి ప్రస్తుతానికి కూటమి ప్రభుత్వం అయితే సంక్షేమ విషయంలో అటర్ ఫ్లాప్ అయింది. మళ్ళీ చెబుతున్నా, సంక్షేమ విషయంలో అటర్ ఫ్లాప్ అయింది. దాన్ని సరి చేసుకోవాల్సిన బాధ్యత అయితే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు పైన ఉంది. అలానే ఫ్యూచర్ నాయకుడిగా లోకేష్ పైన ఉంది. అలానే దీనికి సపోర్ట్ చేసిన, మద్దతు ఇచ్చిన పవన్ కళ్యాణ్ పైన ఉంది. వీళ్ళు ముగ్గురైతే దాన్ని సరి చేయాల్సిన విషయం అయితే ఉంది. అలానే బీజేపీని కూడా నమ్మి వాళ్ళకు కూడా కొన్ని ఓట్లు పడ్డాయి కాబట్టి వాళ్ళు కూడా దానికి బాధ్యత వహించాల్సి ఉంటుంది. చూద్దాం మరి సంక్షేమం ఇప్పటికైనా మేలుకొని ఈ సమ్మర్లోపు వేస్తారని అనుకుందాం. ఏది మనం అనుకున్నాం కదా, తల్లికి వందనం కావచ్చు, లేకుంటే రైతు భరోసా కావచ్చు, లేకుంటే ఆడవాళ్ళకి 1500 కావచ్చు, అలానే గ్యాస్ సిలిండర్స్ కావచ్చు, అవన్నీ త్వరగా ఇంప్లిమెంట్ చేస్తారని అనుకుందాం.